అయితే కమ్మ సామాజిక వర్గానికి సీట్ల కేటాయింపు మీద స్వరం మార్చారు రేణుక. నేను ఈ జిల్లా ఆడబిడ్డని కాదా, నేను కమ్మ కాదా అంటూ రేణుక ప్రశ్నిస్తున్నారు. కమ్మ సామాజిక వర్గానికి ఏమీ చేయలేదనడం తప్పు అని అంటున్నారు. ఖమ్మంలో కమ్మ సామాజిక వర్గానికి అన్యాయం జరిగిందని అనడానికి వీల్లేదంటున్నారు. నాకు రాజ్యసభ ఎంపీ ఇచ్చారు, తుమ్మలకు మంత్రి పదవి ఇచ్చారు, రెండు కార్పొరేషన్లు ఇచ్చారు అంటూ ఆమె చెప్పుకొచ్చారు.
నేను ఈ జిల్లా మీరు ఎంపీ అని పరిచయం, నేను ఆడబిడ్డని ఇక్కడ, నేను కమ్మ కాదా, నేను రాజ్యసభ కాదా? కమ్మ సామాజిక వర్గానికి చేయలేదు అని అనడానికి చాలా తప్పు. వేరే జిల్లాల్లో ఇచ్చింటే అందంగా ఉండేది, బాగుండేది, ఇంకొక సీటు మనకు అక్కడ. కానీ ఖమ్మంలో కమ్మాస్కి అన్యాయం జరిగింది అనడానికి వీల్లేదు. ఇవాళ రోజు తుమ్మల నాగేశ్వరరావు గారు మొన్న వచ్చారు పార్టీలోకి, ఆయనకి బోల్డ్ అంత important portfolios agriculture and textile ఇవ్వటం జరగలేదా? జరిగింది కదా. అదేవిధంగా రెండు ఇద్దరు చైర్మన్స్కి కమ్మాసే. అన్నీ ఇక్కడే కుక్కాలని ఏం లేదు కదా, అన్నీ ఇక్కడే నొక్కి కుక్కి పెట్టాలని ఖమ్మం జిల్లా ఒక్కటే కమ్మాస్కి అనేది అది కూడా తప్పు. ఎందుకంటే ఎవరికి ఏది రాకుండా ఇచ్చింటే రియాక్షన్ వచ్చింది. కానీ అందరికీ తెలుసు ఇవాళ న్యాయంగా ఒక ఎంపీ సీటు, ఒక minister seat, most important portfolios వారికి ఇచ్చి ఇద్దరు చైర్మన్స్, వీళ్ళంతా కమ్మాసే కదా, కమ్మాస్కి ఇచ్చాము. మరి గతసారి నేను కమ్మగా ఉండి నేను పోటీ చేసినప్పుడు నేను ఎందుకు ఓడిపోయాను? ఈ సవాల్ కూడా అడగాలి కదా, ఎందుకు అట్లా ఓడిపోయినాం? కమ్మ ఓట్ డివైడ్ అయిందేమో. సో ఒక విధంగా ఇది ఇంకొక స్ట్రాటజీ, అది కౌంటర్ చేయడానికి. నిజామాబాద్ కూడా కమ్మ నియోజకవర్గమే, జూబ్లీ హిల్స్ కూడా నియోజ కమ్మ డామినేషన్, ఎల్బీ నగర్ కూడా కమ్మ డామినేషన్, మల్కాజ్గిరి అన్నిటికంటే పెద్ద నియోజకవర్గం, హైయెస్ట్ కమ్మ పాపులేషన్. మరి ఇవ్వాలి అంటే అక్కడ కూడా ఇవ్వచ్చు, ఒకటే ఇవ్వాలని ఎక్కడా లేదు కదా. సో ఇక్కడ అన్యాయం జరిగింది అని నేను అనుకోవటం లేదు, అనుకుంటే నేను ఊరుకుండే రకం కూడా కాదు.
అయితే ఇదే రేణుకా చౌదరి గతంలో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి హాట్ హాట్ కామెంట్స్ చేశారు. ఖమ్మంలో కమ్మవారికే సీటు ఇవ్వాలని, ఎనిమిది అసెంబ్లీ, రెండు పార్లమెంట్ స్థానాలు తమ వర్గానికి కేటాయించాలని హైకమాండ్ను డిమాండ్ చేశారు. గతంలో కమ్మ సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతోందంటూ ఆమె ఏమేం వ్యాఖ్యానించారో, ఏమేం డిమాండ్ చేశారో ఒకసారి చూద్దాం.
ట్వంటీ ఎయిటీన్లో ఒక్క సీటు కూడా ఇవ్వలేదు ఈ సామాజిక వర్గానికి. గతసారి ఇతర పార్టీ వాళ్ళు మాకు ఆరు సీట్లు ఇస్తే ఐదు గెలిపించుకోగలిగాం. అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా మా ప్రభావం అనేది ఉంది. Agriculture, industry, education, media, cinema ఇన్నిట్లో ప్రభావం ఉన్న ఈ కమ్యూనిటీని ఎందుకు కాదంటున్నారు అనేది మేము ప్రశ్నిస్తున్నాము. అధిష్టానం వరకు కూడా వాళ్ళ దృష్టికి ఇది వెళ్ళింది. మేము గెలిచేదే కాదు, ఇతరులను కూడా గెలిపించే సత్తా మాకు ఉందని మీకు చెప్తున్నాను.